ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామంలోని శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి దేవస్థానంలో మాసం సందర్భంగా సార సమర్పణ కార్యక్రమం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభాను మరియు నందిగామ నియోజకవర్గ సమన్వయకర్త తమ్మళ్లపల్లి రమాదేవి పాల్గొన్నారు వారు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి సారి సమర్పించారు ఈ కార్యక్రమాన్ని ఎర్రబడి సురేష్ ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు ఈ సందర్భంగా విశ్రాంత ఐపీఎస్ అధికారి తంబలపల్లి రవికుమార్ మూర్తి కూడా హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ సారీ సమర్పణ కార్యక్రమంలో జనసేన నాయకులు నాయిని సతీష్ వడ్డెల్లి సుధాకర్ కొమ్మవరపు నరసింహస్వామి సాయి సూర సత్యనారాయణ పుబ్బాల భరత్ సాయి తదితరులు పాల్గొన్నారు అలాగే పలువురు జనసేన మహిళా కార్యకర్తలు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు ఆషాఢ మాసం సందర్భంగా ఇక్కడ మేము దర్శనం కోసం వచ్చాం అలానే ముఖ్యంగా మరి ఆషాఢ మాసం అంటేనే శాఖరి ఉత్సవం జరుగుతూ ఉంటుంది ఈ సందర్భంగా మరి అమ్మారుపేటలో దయచేసి ఉన్న సత్యమ్మ దేవిని పూజించడం కోసం ఇంకో స్థానికంగా ఉన్న సురేష్ గారు ఇంకా జనసేన పార్టీ మన సమాదేవి గారు మరి వారి భక్త రిటైర్డ్ ఐటీ గారు మీరంతా కూడా కలిసి అమ్మవారి దర్శనం కోసం ఈరోజు రావడం జరిగింది మరి ఇక్కడ ట్రైన్ చేసి ఉన్న సత్యమ్మ దేవత ఈ ప్రాంతంలోనే ముఖ్యంగా జాతీయ రహదారి మీద ట్రైన్ చేసి ఈ దేవాలయానికి ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయంలో భావిస్తున్నాం అమ్మవారి దయ ఈ ప్రాంతానికి సుభిక్షంగా ప్రజలందరూ సుఖంగా ఉండాలి పాడి పంట బాగుండాలని చెప్పి ఈరోజు ఈ శాకాబరి ఉత్సవాల్లో పాల్గొని ఇవాళ ప్రజలందరూ సుఖశాంతి ఉన్నారని మేము కూడా ఈ కార్యక్రమంలో அம்மார அம்மவாரி சமர்ப்பாட் உதவி ஆஷாட மாசு சாரே ரெண்டு ரோஜ் அனுபவம் ரெண்டும் ஆன ஆனந்த சார் அதுவும் வச்சு அம்மவார்க்கு பொருள் அனுபவி அம்மார்க்கு சேவல் சேர்த்து வந்து உத்தேசம் தேசம் வச்சு அம்மவார் ஷாக்கணும் காசு மறுக்கு கூட கரும எப்படி சிஷ்யசேமலோ சபிக்ஷங்க ஒரு மஞ்ச அம்மார ஆசீர்வாதோ காரியம்